ఓం పార్వతీ పరమేశ్వర్ల పంతులు గారు,
ఆ,
ఇంద్రకీలాద్రిపై తపం ఆచరిస్తున్నటువంటి అర్జునుడు శ్రీకృష్ణ భగవానుని మాయా మోహిని అవతారంలో మోహిని మాయలో ఉండి తను వచ్చినటువంటి కర్తవ్యాన్ని మర్చిపోయినటువంటి సందర్భంలో కైలాసం నుండి పార్వతీ పరమేశ్వరులు అర్జును యొక్క తపస్సుని పరీక్షించటానికి కైలాసం నుండి వేయించేయుచున్నారు. పరమేశ్వరునిగా గ్యార కృష్ణ గారు, సీనియర్ కళాకారులు, తంగడపల్లి మండల ప్రజా పరిషత్తు పూర్వ ఎంపీటీసీ సభ్యులు మరియు యక్షగాన కళాకారులు, ఎన్నో కొన్ని వందల పైచిలకు యక్షగానాలు ప్రదర్శించినటువంటి గ్యార కృష్ణయ్య గారు పరమేశ్వరుడు శంకరుని అవతారంలో ఇంత క్రితము లచ్చి పాత్రధారిగా మనందరినీ సమ్మోహితులు చేసినటువంటి రత్నం కృష్ణ గారు పార్వతి అవతారంలో వేయించేయుచున్నారు. జై బలో శివశంకర మహారాజకే, జై బలో గజానంద మహారాజకే. కృష్ణయ్య గారు.
సరే.
సుమంత,
ఆ మసిపడతా.
ఈనాడు మాత్రము మనకు మాత్రం ఈ యొక్క కళను అవకాశం కల్పించినటువంటి దాతలను అందరినీ ఒకసారి కొనియాడదు కదా మిత్రమా.
ఆ ఆ అందరికీ జై నా బావా.
అదేవిధంగా మనకు మాత్రము సహకరిస్తున్నటువంటి వివిధ గ్రామాల నుంచి విచ్చేసినటువంటి కళాకారులను ఒకసారి కొనియాడము కదా మిత్రమా.
అందరికీ ఒకసారి జై బావా.
గౌరమున నన్ను గనుపెంచినట్టియో, గౌరమున నన్ను గనుపెంచినట్టియు నా ధరణి జనయిత్రుల సనుతిల్తు వ్రాతలు నేర్పిన వై సుధాచారులకు కోరి భజయిత్తు పరమూరి భావంబు పరగ తెలిపిన మల్లె పుల్లాయ పాదముల బాచరింతు కాళిదాసాది కవుల దలుతు భారత యాంధ్ర తెలంగాణ కవుల బాచరింతు నా వాంఛదీరా.
అగో మహారాజా సత్యస్వామి.
మిత్రమా,
ఆ
శ్రీ చంద్రశేఖరుడా సినిమాయకారుడా, ఆ శ్రీ చంద్రశేఖరుడా సినిమాయకారుడా, ఆ శ్రీ చంద్రశేఖరుడా సినిమాయకారుడా,
బాగా
కంఠ శ్రీ మహాదేవుడా సాంబ చూడాను కైలాసవాసుడా.
కంటి శివుడా దేవుడా సాంబ వాసుడా.
కంఠ శ్రీ మహాదేవుడా సాంబ చూడాను కైలాసవాసుడా. ఔరా అమల ప్రకాశుడా అర్ధనారీశుడా. అమల ప్రకాశుడా అర్ధనారీశుడా. హిమలమైన హోమా కేశుడా గౌరి గంగాధరుడనే వినరా. హిమలమైన వాస.
చెలిమని
ఓ నా సిలికల నా కొలికి.
పుట్టించిన బ్రహ్మకు, రక్షించిన విష్ణుకు, రాజ విద్యార్థులకు, గానమగనను సాధిన తల్లిదండ్రులకు, విద్య నేర్పిన గురువులకు, వీరలకెల్లా, మంత్రయంత్ర కవీశ్వరులకెల్లా నా యొక్క పూర్వ నమస్కారం.
ఓ
జై శివశంకర మహారాజుకి. శివశంకర అభయంకర పాప వినాశవ పరమేశ్వర శివశంకర శివశంకర అభయంకర పాప వినాశవ పరమేశ్వర శివశంకర అభయంకర. ఆ కైలాస శిఖరాన నీవున్నావు, ఈ కలయుగమందున మేమున్నాము. శివ ఆ శివశంకర అభయంకర పాప వినాశవ పరమేశ్వర. మదన సంహార శ్రీ మల్లేశ్వర, మదన సంహార శ్రీ మల్లేశ్వర, మల్లేశ్వర కైవల్యదాత కాశాదీశ్వర శివశంకర అభయంకర పాప వినాశవ పరమేశ్వర గోకుకటేశ్వర కృపసాగర అర్ధనారీశ్వర అమరేశ్వర శివశంకర అభయంకర పాప వినాశ ఓ శివశంకర ఓ శివశంకర.
హరడను పార్వతి వరుడను గంగా, హరడను పార్వతి వరుడను గంగా, హరడను పార్వతి వరుడను గంగా, హరడను శివ శంకరుడనురా, హరడను శివ శంకరుడనురా, హరడను పార్వతి వరుడను గంగా, హరడను పార్వతి వరుడను గంగా, హరడను శివ శంకరుడనురా. మిత్రమా,
అయ్యా తెల్లారు వచ్చిర్రు.
ఏమి
ఎవరు ఏం కథ బాగుంటుంది.
ఓయమ్మా చెలి అంబా జగ దాంబని దాన అంబా జగ దాంబని దాన సుమాకరణ తోడు నీ దాన అంబా జగ దాంబని దాన సుమాకరణ అంబా జగ దాంబని దాన అంబా జగ దాంబని దాన సుమాకరణ తోడు నీ దాన అంబా జగ దాంబని దాన.
ఓయ్!
పార్వతీ దేవి మా తల్లి, పార్వతీ దేవి మా తల్లి ప్రసూతి చేతి నిన్ను మళ్ళీ పార్వతీ పార్వతీ దేవి మా తల్లి ప్రసూతి చేతి నిన్ను మళ్ళీ పార్వతీ. అంబా జగదంబని దాన అంబా జగదంబని దాన సుమాకరణ తోడు నీ దాన అంబా జగదంబని దాన. పార్వతీ దేవి మా తల్లి, పార్వతీ దేవి మా తల్లి ప్రసూతి చేతు నిన్ను మళ్ళీ పార్వతీ.
ఓ అమ్మా జనని, నీ పేరేమంటివి తల్లి?
తైత్తిరీయ నా యొక్క నామమైన పార్వతి అంటారు చెల్లి.
ఆ పార్వతీదేవి అంటారా? ఆయన రమా?
నా యొక్క
మిత్రమా,
అబ్బో
ఏమిటి సందేహం?
ఏం సందేహం లేదు. ఈ సంగతి ఏందో వచ్చింది ఏందో, మాకేమైనా వచ్చినా ఏమైనా వరాలు ఇస్తావా మరి ఏమైనా పింఛన్కి ఎక్కువ పెంచిపోతావా తెలుసు.
నంది భావనుడ నాగభూషణుడా, నంది భావనుడ నాగభూషణుడ కుండల నవగాత్రుండనుడా. నంది భావనుడా, నంది భావనుడా, నంది భావనుడా, నంది భావనుడ నాగభూషణుడ కుండల నవగాత్రుండనుడా. మిత్రమా, ఏమి?
మొట్టనీడు తిన్నాడు బయట పడగల అద్రమయ్యావు మొత్తం లేక వణుకుతూ సార్.
అంబనే కొమ్మ నే బింబముఖినే బంబరాదేవిని అంబనే కొమ్మ నే నే బింబముఖినే బంబరాదేవిని అంబనే కొమ్మ నే బింబముఖినే బంబ ఆ శంభు నాకు ప్రియరాని నేను, శంభు నాకు ప్రియరాని నే వచ్చింది సెలవును గైకొని సరగురా వచ్చింది అంబనే కొమ్మ బంబరాదేవిని అంబనే కొమ్మ నే బింబము.